Hi, welcome to Hit T V. నేను మీ మనోజ్. అయితే ఏపీ రాజకీయాలపై ఈరోజు మనతో మాట్లాడనుకున్నారు senior analyst C A Nagarjuna Reddy గారు. సార్, ఇప్పుడు ఏపీలో పాలిటిక్స్ ఒక రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ janasena కలిసింది, వైసీపీని ఎలాగైనా ఓడిద్దామని చెప్పి సర్వశక్తులు ఒడ్డాలని చూస్తున్నారు. అయినా దానికి ధీటుగా అభ్యర్థులను మారుస్తూ జగన్ కొత్త వ్యూహాన్ని రచిస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో స ఉన్నట్టుండి సడన్గా ఆ ఆ రోజు నారా లోకేష్ సభలో కనిపించిన పవన్ కళ్యాణ్ మళ్ళీ ఏ బహిరంగ సభ పెట్టలేదు, ఎక్కడ మాట్లాడలేదు. పవన్ ఉన్నట్టుండి ఒకసారి సైలెన్స్ అయిపోయారు. ఎందుకు సార్ పవన్లో అంత సైలెన్స్ ఎందుకు వచ్చిందంటారు?
ఏం మాట్లాడాలో తెలియదు కాబట్టి. ఎందుకంటే అంతకుముందేమో వారాహి వన్ టూ త్రీ ఫోర్లోనే రెచ్చిపోయి మాట్లాడాడు కదా, థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడాడు కదా. ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణాల్లో ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్కి లేదు. చదువుకుందేమో టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్లోనూ నాలుగు గ్రూపులతో చేశానంటాడు. చెగవేరాకి శిష్యుణ్ణి అంటాడు. చెగవేరా బతికలేడు కానీ చెగవేరా కనుక బతికి కనుకుంటే ఈ పవన్ కళ్యాణ్ చేసేటువంటి దిక్కుమాలి మనకి పేక మీద ఖాళీ తొక్కేసేవాడు. ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ అయిపోయాడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే పొత్తులు తేలాలి, అవి తేలవు. లాస్ట్ ఇయర్ ఆగస్టు సెప్టెంబర్ నుంచి నేను చెప్తానే ఉన్నాను నేను, ఈ పొత్తులు అనేటువంటిది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందాకా తేలవు, ఇప్పటికి కూడా తేలవు. ఇప్పటికైనా కానీ పవన్ కళ్యాణ్ గారికి గొప్పలు అంటుకుపోయిందే లేదు. ఆయన ఇండిపెండెంట్గా కనుక పోటీ చేస్తే ఒక యాభైయో అరవయో అరవై ఐదో ఆయన ఇష్టం అది, అన్ని ప్రాంతాల్లో కనుక పోటీ చేస్తే ప్రజలు ఆదరిస్తారు. పొత్తులు పెట్టుకుంటే మటుకు ఆదరించరు. తెలుగుదేశం వాళ్ళ పాలసీ ఎలా ఉంటుందంటే, లోకేష్ ఆల్రెడీ చెప్పనే చెప్పేశాడు కదా, నువ్వు చీఫ్ మినిస్టర్ కావు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా కావు, మా వాళ్ళు ఎవరు మీ క్యాండిడేట్స్కి ఓటేయరు, కానీ మీ అందరు మటుకు మా వాళ్ళకు ఓటేయాలి. ఎట్ట కుదురుతుంది చెప్పింది? ఈ వ్యవహారాలన్నీ తేలలేదు కాబట్టి సైలెంట్ అయిపోయారు. లోయర్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళని, అంటే బూత్ దగ్గరికి మనుషులను తీసుకొచ్చి ఓటేయించేటువంటి వాళ్ళకి చెప్పలేకపోతున్నాడు ఆయన.
అంటే టీడీపీ వాడుకుంటుందని ఇంకా janasena గ్రహించట్లేదా?
టీడీపీ వాడుకుంటుందని జనసేనలో కార్యకర్తలకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్కి ఒక్కడికి తెలియదు. అంతే మరి టెన్త్ క్లాస్ తెలియతట్లు కదా, ఎందుకంటే ఎలా ఉంటాయి, ఇంకానే అలాగే ఉంటాయి. ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ లాంటి వ్యక్తి జనసేనని వదిలిపోయాడు అంటేనే సగం పోయింది. ముద్రగడ లాంటి వాళ్ళు వ్యతిరేకించారంటే ఇంకొంచెం పోయింది. బాగా వయసులో ఉన్నటువంటి వాడు, అనుభవం ఉన్నటువంటి వాడు ఇంకొక ఆయన ఉన్నాడు కదా లీడరు, ఆయన పేరేంటో టక్కుమని నాకు Nadendla manohar తీసేయలే, nadendla manohar పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు.
nadendla manohar.
నాదెండ్ల మనోహరు జనసేనలో కలిసింది janasena కొంప ముంచడానికి, టీడీపీకి సపోర్ట్ చేయడానికి. ఇది జగవరికి సత్యం, ప్రజలందరికీ తెలుసు. తీసే ఇప్పుడు ఆయన తెనాలి సీటు కన్ఫామ్ చేస్తారా లేదా అనే సంగతి కూడా తెలియదు మనకు. అందుకని ఈ మధ్య నాదెండ్ల భాస్కర్ కూడా, మనోహర్ కూడా ఎక్కడ మాట్లాడలేదు చూడండి. కానీ మర్చిపోబ్బా janasena గురించి, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఏంది ఆయన గురించి మాట్లాడుకునేది? ఒక రాజకీయ నాయకుడికి లక్షణం ఉంటే ఎట్లా ఉండాలంటే, ఓపిక ఉండాలి. ఒకసారి ఓడిపోయినా నేను గెలుస్తాను అనే నమ్మకం ఉండాలి.
అవును.
ప్రజల్లో ఎప్పుడు మెలుగుతూ ఉండాలి. నేను కాసేపు సినిమాలు చేసుకుంటాను, కాసేపు ఫామ్ హౌస్లో పండుకుంటాను, అది ఇది అనేసి అంటే కుదరదు. రాజకీయము అంటే నువ్వు ముప్పై సంవత్సరాలు అప్పుడు రాజకీయం మొదలుపెట్టావంటే నువ్వు చనిపోయిన దాకా రాజకీయంలోనే ఉండేటట్టుగానే ఉండాలి. చక్కటి భాష ఉండాలి, చదువు ఉండాలి, విజ్ఞానం ఉండాలి, అందరినీ కలుపుకుపోయేటువంటి మనస్తత్వం ఉండాలి.
అవును.
బడ్జెట్స్ ఏంటో తెలియాలి, ట్యాక్సేషన్ ఏంటో తెలియాలి, పోలీస్ వ్యవస్థ ఎలా ఉంటుందో తెలియాలి, గవర్నమెంట్ జీవో అంటే ఏందో తెలియాలి, అన్ని విషయాలు తెలిసి ఉండాలి. పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు కనుక? ముడ్డు మీద తంత, నాలుకతో నాకిస్తా, మోకాళ్ళు ఎరగ్గుతూ ఎరక్కొట్టి పక్కన పెడతా, నా ఇష్టం వచ్చి నన్ను పెళ్ళిళ్ళు చేసుకుంటా, నువ్వెవడు నన్ను అడగడానికి, నీ ఎజెండా ఏంటో చెప్పాయా బాబు అంటే నువ్వెవడు నన్ను అడగడానికి అంటాడు. నీ ఆస్తిపాస్తులు ఏందో చెప్పాయా బాబు అంటే నువ్వెవడు నన్ను అడగడానికి అంటాడు. ఒకసారేమో నేను రెండు కోట్ల రూపాయలు రోజుకి సంపాదించేటువంటి వాడిని వదులుకొని రాజకీయాల్లోకి వచ్చానంటాడు. అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు చూస్తేనేమో ఇరవై రెండు కోట్ల ఇరవై మూడు కోట్ల ట్యాక్సేషన్ కట్టాడు. అదే ఇది నాలుగైదేళ్లకి ఒక నూట ఇరవై కోట్లు సంపాదన చూపించాడు. రోజుకు రెండు కోట్లు సంపాదన వదులుకొని వచ్చానంటే సంవత్సరానికి నీకు సంపాదన ఎంత? ఏడు వందల ఇరవై కోట్లు ఉండాలి. దాని మీద నువ్వు ట్యాక్స్ ఎంత కట్టి ఉండాలి? కనీసం రెండు వందల కోట్లు ట్యాక్స్ కట్టి ఉండాలి. నువ్వు ఎఫిడవిట్లో ఇచ్చిన దానికి పబ్లిక్ మీటింగ్లో చెప్పేదానికి ఎక్కడన్నా తేడా ఉందా? కొంచెం బుర్ర తలకాయలో ఉండదా ఆయనకి? మోకాల్లో ఉంటుందా? ఏం ఆలోచిస్తాడు చెప్పు, ఏం మాట్లాడతాడు చెప్పు ఆయన.
ఒకసారి నారా లోకేష్ ప్రెస్ మీట్లో చెప్పారు సార్, మళ్ళీ సీఎం ఒకవేళ టీడీపీ కనుక janasena కనుక గెలిస్తే సీఎం అభ్యర్థి chandrababu అని చెప్పారు. అయినా సరే మనం ఒకసారి బహిరంగ సభలో వారాహి దగ్గర మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏమన్నాడంటే, మీరు ఓకే అంటే నేను సీఎం అవ్వడానికి కూడా రెడీ.
ఓకే అని వాళ్ళు ఎందుకంటారంటే అసలు నీకు నీ తెలివితేటలు ఎందుకు, టెన్త్ క్లాస్ తెలివితేటలు అక్కడే తెలిసిపోండి. నేను ఓకే అని ఎందుకంటారు? chandrababu నాయుడు ఈయన అవనిస్తాడా? సింపుల్ లాజిక్ అబ్బా. మా వాళ్ళు మీ క్యాండిడేట్స్కి ఓటు వెయ్యరు, కానీ మీ అందరు మటుకు మాకు ఓటు వేయాల్సిందే. అయిపోయింది నీకు అక్కడే వ్యవహారం. ఇప్పటి వరకు నీకు పొత్తుల వ్యవహారంలో ఎన్ని సీట్లు ఇస్తారో తేలలేదు, అయిపోయింది. బీజేపీ వాళ్ళేమో ఈయన్ని ఇంక నువ్వు చాలురా బాబు పోయిరా అంటారు. ఈయనేమో వాళ్ళ వాళ్ళతో వదులుకున్నాడా లేదా అన్న సంగతి ఇప్పటికీ క్లియర్గా చెప్పడు.
టీడీపీతో బీజేపీని కలపడానికే ఇంత టైం లాగ్ పడుతుందంటే ఏమంటారు సార్?
వాడు బీజేపీ వాళ్ళు ఎందుకు అసలు ఈయన పోతేనే దరిద్రం వదిలిపోతారా బాబు అని వాళ్ళు అనుకుంటున్నారంటే, అదే బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అనుకున్నారు? ఐదు పది పదిహేను ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు అయినా కానీ వాళ్ళు వెయిట్ చేస్తారు. స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ఎదగాలని వాళ్ళు కోరుకుంటారు. అది వాళ్ళ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. సక్సెస్ అయ్యారుగా,
అవును.
రెండు సీట్ల నుంచి మూడు వందల రెండు సీట్లకు వచ్చారుగా, ఇంకేం కావాలి అంతకంటే? ఎల్కే అద్వానీ గారు రథయాత్ర ఎప్పుడు మొదలుపెట్టారు? ఇరవై ఐదు సంవత్సరాల కింద మొదలుపెట్టారు. అంటే వాళ్ళ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఎలా ఉంటుందో చూడండి. నైన్టీన్ నైంటీ సిక్స్లోనో నైంటీ ఎయిట్లోనో కాకినాడలో మీటింగ్ పెట్టినప్పుడు ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పారు.
అంత లాంగ్ టర్మ్ స్ట్రాటజీతో ఉన్న బీజేపీతో ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ ఎలా ఇమడగలిగాడు అంటారు?
వాళ్ళు ఏమి రమ్మల్లా, ఈయన పోయాడు.
రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈయనే పోయాడు. వాడు వచ్చావు కదా బయట చావన్నాడు. అమిత్ షాను మోడీ అలాంటి వాళ్ళు అంటున్నారు, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకాలు. నేను ఇద్దరితోటి మాట్లాడాను, ఇద్దరితోటి కూడాను నాకు సంబంధాలు ఉంటాయి. నువ్వు గంట కనుక మాట్లాడితే మోడీ అన్న ఒక మాట మాట్లాడతాడు కానీ అమిత్ షా ఆ మాట కూడా మాట్లాడు. చలో పవన్ జీ దేఖ్ లేంగే దేఖ్ లేంగే చలో దేఖ్ లేంగే, మైతో నై పూఛాయా తానా ఆపి ఆయా తానా చలో బయట జావదరు అంటాడు. అంతే. నా క్యాబినెట్ మీటింగ్ ఉంది వెళ్ళిపోవాలంటాడు. అక్కడ ఉండే ఆఫీస్ పైన పిలిచి ఒక మంచి వేడి పెట్టి కప్పు టీ ఇవ్వరా బాబు అని చెప్పి కారు ఎక్కి వెళ్ళిపోతాడు. ఈ పవన్ కళ్యాణ్ కేర్ చేయరు బాబు, గడ్డి కోసం తీసేసినట్టు తీసి పారేస్తారు. అది ఇతనికి అర్థమయ్యే సావదు. టెన్త్ క్లాస్ తెలియదేట్లేదు కదా, ఏమర్థమయ్యేది వస్తాయి కనుక. నిలుపు ఉండదు, నిదానం ఉండదు, ఎజెండా ఉండదు, పాడు ఉండదు, పచ్చిబద్దలు ఉండదు, దిక్కుమాలిన లాంగ్వేజ్ మాట్లాడతాడు. బీజేపీ వాళ్ళు ఎందుకు రానిస్తారు చెప్పాను. ఆ బీజేపీ వాళ్ళని తీసుకొచ్చి తెలుగుదేశం వాళ్ళతో కలపాలని చెప్పి ఏమనుకుంటాడు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసి పక్కన పెట్టారు.
అవును.
మరి ఇంక అట్లాంటప్పుడు ఈయనకేమో ఇస్తారు చెప్పు. మర్చిపోబ్బా ఏది అయినా సరే ఇది సంగతి సమస్య ఇదే waste fellow, is unfit to politics. Last time నువ్వు రెండు చోట్ల పోటీ చేస్తే ఓడిపోయాడు కదా. ఫస్ట్ టైం నువ్వు పోటీ చేస్తున్నప్పుడు ఒక్క చోటే పోటీ చేయాలి. నువ్వు రెండు చోట్ల పోటీ చేసావంటే గెలవనేమో అన్న అనుమానం నీకు అక్కడే ఉంది. ఫస్ట్ టైం నువ్వు పోటీ చేసి గెలవనేమో అన్న అనుమానం ఉంటే నువ్వు పోటీ చేయడం ఎందుకు? ఆ మాత్రానికి గ్లాసు పగిలిపోయింది. ఆ మాట అంటే మళ్ళీ నేను చెప్పు తీసి కొడతానంటాడు.
మళ్ళీ రెండు చోట్ల పోటీ చేసే అవకాశం ఉందంటారా సార్?
రెండు చోట్ల చేస్తాడు, మూడు చోట్ల చేస్తాడు, రెండు చోట్ల నుంచి ఎమ్మెల్యే కింద, ఒక చోట నుంచి ఎంపీ కింద చేస్తాడు. తెలియదు కదా మనకి, టెన్త్ క్లాస్ తెలియదేట్లేదు కదా, ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. అనవసరంగా ఇట్లాంటి వాళ్ళు పార్లమెంట్ డోర్ దగ్గరికి పోయే అవకాశం కూడా ఉండదు. ఏదో అంటాడు, నేను తోసుకుంటూ వెళ్ళిపోతాను, అదే వెళ్ళిపోతాను, మీరు ఓటేస్తే నేను సీఎం అవుతాను, ప్రజలు కనుక ఓటేస్తే ఆయన సీఎం అయింది, నేను కూడా సీఎం అవుతాను, ఆయన నాకు సీఎం అయ్యింది, ఏం చూసి నీకు ఓటేస్తాడు చెప్పు ప్రజలు. ఆయన ఏదో నా కాపు సామాజిక వర్గం అంతా నా వైపు ఉంది అనుకుంటాడు, చాలా తప్పు అది.
ఈసారి పవన్ కళ్యాణ్ వెళ్ళి ఉండే ఛాన్స్ ఉందా కాపు కాపులు మొత్తం?
రారు.
ఎందుకంటారు సార్?
ఎందుకు వస్తారు వాళ్ళకి? ఈయన చేసే పనులు, ఈయన చేసే బిహేవియర్, ఈయన మాట్లాడే మాట, ఈయన పెట్టుకునే పొత్తులు చూస్తే వాళ్ళు ఎందుకు వస్తారా? రారు. అందుకే చెప్తున్నా నేను, ఇండిపెండెంట్గా మీరు పోటీ చేయండి, అప్పుడు మిమ్మల్ని ఆదరిస్తారు కొంతవరకు. రాయలసీమలో ఉండేవాళ్ళు అందరూ ఆదరిస్తారు. ఇప్పటికైనా కానీ ఒక మంచి పని చేస్తున్నాడు, బాగానే ఉంది, ఒకసారి అవకాశం ఇద్దాం అనుకుంటారు. తెలుగుదేశంతో పెట్టుకున్నాడు అంటే అవుట్. దాని మూలంగా తెలుగుదేశంకి లాభమే కానీ ఈయనకు నష్టం. ఇప్పటికైనా ఆయన గ్రహించాలి. ఇప్పటి వరకు అసలు ఎన్ని సీట్లు ఇస్తారో ఎందుకు తేల్చలేదో చెప్పవా నాకు మనోజ్. కామన్ సెన్స్ తోటి ఆలోచిద్దాం మనం. ఇంకెన్నో రోజులు లేదు కదా, హార్డ్లీ హండ్రెడ్ డేస్ కూడా లేదు. రేపు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు నుంచి ఆ రోజు వరకు కనుక లెక్కేసుకుంటే హార్డ్లీ ఇరవై ఐదు రోజులేగా ఉంది. అసలు ఇప్పటికే అన్నీ కూడా డిసైడ్ అయిపోయి ఉండాలి. ఏ నియోజకవర్గంలో ఎవరుంటారు, ఏ పార్టీలో ఎవరుంటారు అన్నది డిసైడ్ అయిపోవాలి. ఇంతవరకు డిసైడ్ చేసుకోవాలి.
అంటే బీజేపీతో పొత్తు కోసమే ఇంత లేట్ చేస్తున్నారు.
బీజేపీ వాళ్ళు పొత్తు రారబ్బా, వాళ్ళు వాళ్ళు ఇండిపెండెంట్గా ఎదగాలనుకుంటున్నారు. ఈయనకు ఉండేటి ఈయన ఈయన సంగతి సమాచారం ఏందో బీజేపీ వాళ్ళకి తెలీదా? కానీ ఏదో మధ్యలో ఏదో ఆ మీటింగ్ ఈ మీటింగ్ జరిగినప్పుడు ఎప్పుడో ఒకసారి అప్పుడు ఉండి చెగవేరా అంటాడు ఆయన. ఏదో కేర్ చేస్తాడు, చెగవేరా ఎక్కడ, ఈయన ఎక్కడ, నాకు అర్థం కాదు. పైగా రాజశేఖర రెడ్డి గారిని ప్యాంటు తడిపించానంటాడు. రాజశేఖర రెడ్డి గారు పాపం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పంచ కట్టుకోవడం మొదలుపెట్టాడు. ప్యాంటు తడిపిస్తానంటాడు. అంటే ఈయనకి పంచకి ప్యాంటుకి తేడా తెలియదు అనమాట. రోడ్డు మీద వెళ్ళి ఆమె ఎవరన్నా ఒక ఆమె చక్కగా బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని చక్కగా పట్టు చీర కట్టుకొని వెళ్తే ఆమె పంజాబీ డ్రెస్ వేసుకొని వెళ్తుంది నేను చూశానంటాడు. ఇంకట్టంటోడు ఈయన ఎందుకు నమ్ముతారు? ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు. ఎవడిని ఎప్పుడు ఎక్కడ ఎలా భూస్థాపితం చేయాలో చేస్తారు. పవన్ కళ్యాణ్ పరిస్థితి అది.
సార్ పవన్ కళ్యాణ్ని వైసీపీ
గుర్తు కూడా తీస్తారు కదా ఆయనకి.
పవన్ కళ్యాణ్ని వైసీపీ నాయకులు పర్టికులర్గా మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. అది మామూలు ర్యాగింగ్ కాదు, మాస్ ర్యాగింగ్. అంత పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం ఉందంటారా వైసీపీ నాయకులకి?
అవసరం ఎవరికి కూడా అవసరం ఉండదు. అదేదో కింద ఉండేవాడు ఏదన్నా ఒకళ్ళు ఇద్దరు ఎప్పుడన్నా ఒకసారి అంటారేమో. అది కూడా నేను ఎందుకంటారంటే అదే పనికి ఈయన రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటాడు. సైకో అంటాడు, ప్యాలెస్ బాబు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. కాబట్టి చూసి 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 ఎప్పుడన్నా ఒకసారి అంటారు. అది తప్పు కాదు. ఇదేంటంటే ఇది కొట్టబోయి కొట్టుకున్నట్టు అనమాట. అంతకంటే అనవసరం ఈయన ఈయనకై ఈయన గెలుక్కుంటాడు. ఎందుకు ఈయన గెలుక్కోవడం ఎందుకు చెప్పు? ఆయన రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడా మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటాడా అన్నటువంటిది ఆయన పర్సనల్ థింగ్. ఆయన చెప్పాల్సింది ఏంటి? నా ఎజెండా ఇది, నేను ఇది చేయదలుచుకున్నాను, మీ ఓటు నాకు వేయండి అని చెప్పాలి. ఆ మాట ఎక్కడా చెప్పకుండా ఎంతసేపటికి తిట్లే. జగన్మోహన్ రెడ్డిని chandrababu నాయుడు, లోకేషు, ఈ పవన్ కళ్యాణ్ తిట్టినంతకాలము అది జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ అంతే. ప్రజలకు కూడా విసుగు పుట్టిపోతుంది. ఏ ఎన్నిసార్లు పడతారు చెప్పింది చెప్పింది చెప్పి చెప్పింది ఏందా ఆయన మాట్లాడేది? నీ సంగతి ఏందో నువ్వు చూసుకోపో, నీ ముడ్డి కడుక్కోవడం నీకు చేత కదా, నువ్వేందా రెండుసార్లు పోటీ చేసావు, రెండుసార్లు ఓడిపోయావు, గుర్తు కూడా తీసి పారేశారు నీకు, ఏందా నువ్వు మాట్లాడేదా అని బయటకు అనరు. లోపల అనుకుంటారు, ఓటు రూపంలో చూపిస్తారు, పళ్ళు రాలిపోతాయి, భూస్థాపితం అవుతారు. పవన్ కళ్యాణ్ గురించి పెద్దగా అడగబాకబాయ్ నువ్వు, ఇది waste fellow, is unfit to be politics.
ఇప్పటిదాకా చౌదరీలు రెడ్డిలే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ని కానీ పరిపాలించారు. ఇకపై ఒకసారి ఒకసారి కాపులకి ఇద్దాము, పవన్కి ఇద్దాము అనేది ఇప్పుడు ఒక ట్రోల్ అవుతున్న ఒక న్యూస్ సార్. దా అంటే వీటిలో ముద్రగడ పద్మనాభం గారు కానివ్వండి, లేకపోతే హరిరామ జోగ గారు కానివ్వండి, అంటే కాపు సంక్షేమ సంఘానికి సంబంధించిన వాళ్ళే పవన్ని కొంచెం రెచ్చగొడుతున్నారు. దానివల్ల ట్రోల్స్ పట్టు పట్టుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయి దీనివల్ల. సో దీన్ని ఎలా చూస్తారు మీరు?
నేనేమంటానంటే ఇంచుమించుగా పదిహేను శాతం వరకు కాపు సామాజిక వర్గం ఉంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలోనే ఎక్కువ, కొంత వైజాగ్లో కూడా ఉంటారు. ఆ సామాజిక వర్గానికి రాజకీయంలో ప్రాముఖ్యత ఇవ్వడం అనేటువంటిది మంచిదే. కానీ నేనేమంటానంటే ఫస్ట్ మీరు ఆర్థికంగా స్థిమితపడండి.
అవును.
వ్యాపారం చేసుకోవడం కానీ, సినిమాల్లో కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, విదేశాలు వెళ్ళడం కానీ, ఆర్థికంగా మీరు ముందు స్థిమితపడండి. అప్పుడు రాజకీయాన్ని గురించి ఆలోచించండి. మీరు ఆర్థికంగా స్థిమితపడకుండా మీరు రాజకీయాన్ని గురించి కనుక ఆలోచిస్తే ఎప్పుడూ మీకు ఫెయిల్యూరే ఉంటుంది. మరి ఆర్థికంగా ఎలా స్థిమితపడతారు? పవన్ కళ్యాణ్ చెప్తాడు కదా, రోజుకు రెండు కోట్ల రూపాయలు నాకు ఆదాయం వదులుకొని వచ్చానని. నువ్వు రాజకీయాల్లో ఉండు, నువ్వు సంపాదించిన డబ్బులతో ఒక బ్యాంక్ పెట్టు, ఒక నాలుగు వందల కోట్ల రూపాయలతోటో వంద కోట్ల రూపాయలతోటో ఒక బ్యాంకు పెట్టు. ఆ బ్యాంకు ద్వారా కాపు సామాజిక వర్గంలో అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళకి లోన్స్ ఇవ్వు. వాళ్ళు పిండి గిరణి పెట్టుకుంటాడా, సైకిల్ షాప్ పెట్టుకుంటాడా, ఎలక్ట్రీషియనా, ఫిట్టరా, కట్టరా, ట్రాక్టర్ కొనుక్కుంటాడా, ఏదో ఒకటి వ్యాపారం. ఐస్ క్రీమ్ బండే పెట్టుకున్నాడు అనుకో, చేయి నువ్వు ఆ పని. ఆ పని ఎందుకు చేయవు నువ్వు? చేయాలి కదా. చిరంజీవి మీ అన్నయ్య కదా, బాగానే సంపాదించుకున్నాడు కదా. అల్లు అరవింద్ వీళ్ళు కూడాను బాగానే సంపాదించుకున్నారు కదా. వాళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి నువ్వు ఆ పని చేయి. ఒక్క వంద కోట్ల రూపాయలతోటి బ్యాంకు పెట్టు, లక్ష రూపాయల కంటే నేను లోన్ ఎక్కువ ఇవ్వను. తీసుకున్న లోన్ కట్టకపోయారంటే ఇంకా ఆయన థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ ఉంది కదా, అది మాట్లాడు, చట్ట ప్రకారం పో. ఆ పని చేయి నువ్వు ముందు. ఆ పని చేసి చూపించి నేను ఇది చేశాను, మీరు నాకు ఓటు వేయండి అని అడిగితే ప్రజలు అంటారు. అలాంటి ఎన్ని ఏం చేయడుగా ఆయన. ఇంకా ఆయన ఎందుకు నమ్ముతారు? ఎంతసేపటికి థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడటం తప్ప రెండోది లేదా? జగన్మోహన్ రెడ్డి తిడితే నీకేం వస్తుంది? నాకు ఓటు వేయండి అనేసి అంటే నేను ఇది చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి, నేను ఇది చేద్దామనుకుంటున్నాను కాబట్టి నాకు ఓటు వేయండి అని అడగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి తిడితే నీకేమొస్తుంది? నువ్వు తిట్టినంతకాలం నేను నాశనం అవుతుంది జరుగుతుంది, కానీ నీకేం ఉపయోగం ఉండదు దాని మూలంగా. లాస్ట్ టైం ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. టూ థౌజండ్ నైన్టీను మే ఇరవై మూడో తారీఖు రెండు వేల పంతొమ్మిదిన ఎలక్షన్ రిజల్ట్స్ డిక్లేర్ అవుతున్నాయి. ఇరవై రెండో తారీఖు నేను వీడియో చేశాను. ఇంచుమించుగా ఆరు శాతం వరకు janasena వాళ్ళకు ఓట్లు వస్తాయి అని చెప్పాను. కావాలంటే ఆ స్టాటిస్టిక్స్ కూడా పంపిస్తాను, తీసుకోను. ఇప్పుడు ఇరవై నాలుగులో కూడా అదే జరుగుద్ది. ఎప్పుడైతే టీడీపీ janasena ఇద్దరు పొత్తు కలిశారో దాని మూలంగా టీడీపీకి ఉపయోగమో వీళ్ళకి నష్టము. వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నట్టు లెక్క. లాస్ట్ టైం అన్న ఆరు పర్సెంట్ వచ్చినాయి, ఈసారి అది కూడా రాదు,
ఆ ఓటు ఎటు చెల్లుద్దంటారు?
వైసీపీకే పోద్ది,
ఎందుకు టీడీపీ పడదంటారు?
పడదు. టీడీపీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ క్యాండిడేట్ ఉంటే వాళ్ళ క్యాండిడేట్కి వేసుకుంటారు, వేరే వాడికి వేయరు. ఈయన పవన్ కళ్యాణ్కి ఈయన ఇండిపెండెంట్గా కనుకుంటే ఈయనకు ఓట్లు వేస్తారు. టీడీపీతో కనుక కలిశాడు అంటే వాళ్ళు ఓట్లు వేయరు.
సింపుల్ కాంబినేషన్ అబ్బా అది.
ఆ.
అంతే. ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో నాకు ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి, అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం డిసైడ్ చేసేది వాళ్ళే, మా క్యాండిడేట్స్ అందరికీ ఆడ సీట్లు కావాలంటాడు. తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకోరు.
ఉమ్.
ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకొని అన్ని కాపు కాపు సామాజిక వర్గానికి ఆ రెండు జిల్లాల్లో సీట్లు ఇస్తే ఎవడు గెలవడు, ఎందుకంటే వీళ్ళు ఎవరు ఓట్లేరు. ఆహా, పైగా ఇండైరెక్ట్గా ఓటు వేయొద్దని కూడా చెప్తారు. మరి అప్పుడు ఆ ఓటు ఎటుపోవాలి? ఎవరున్నారు ఇంకా? బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, లేకపోతే నోటా కన్నా వేయాలి, లేదంటే వైసీపీ కన్నా వేయాలి. వైసీపీకి వేస్తే బాగానే ఉంది కదా బా, మనకేంది, అందరికీ వచ్చినాయిగా పథకాలు, irrespective of caste, creed, colour, religion అందరికీ వచ్చినాయిగా, కరప్షన్ ఏం లేదుగా, గంటల తరబడి క్యూలో నేను కూడా పెన్షన్ తెచ్చుకునే పని లేదుగా. ఇది కదా జనాల ఆలోచన. నాకేంటి అని అనుకుంటాడా లేదా? అభిమానం అనేటువంటిది ఒకవైపు, గెలుస్తాడు కాబట్టి ఓటేద్దాం అనుకునేది రెండోది, నాకు న్యాయం జరిగిందా లేదా అనేది మూడోది.
అవును.
ఈ మూడు తప్ప ఇంకేం లేవుగా. ఎందుకబ్బా అనవసరంగా ఈ పవన్ కళ్యాణ్కి ఓటేసినా కానీ ఈయన పోయి మళ్ళీ chandrababu నాయుడిని సీఎం చేస్తాడు, ఈయన ఏమైనా అవుతాడా సస్తాడా, ఎందుకు వచ్చింది బాధ?
ఎవరు ఎంత సపోర్ట్ చేసినా
అదేదో వైసీపీ వాళ్ళకి వేస్తే ఏదో బాగానే ఉంది కదా అనుకుంటారు.
ఎవరెంత సపోర్ట్ చేసినా సీఎం అవ్వాలని మాత్రం లేదంటారా పవన్ కళ్యాణ్కి?
ఆయనకి అసలు ఛాన్సే లేదు ఆయనకి. లోకేష్ బాబు క్లియర్గానే చెప్పేశాడుగా లోకేష్, ఇంకేంటి, మా నాన్నగారే సీఎం, డిప్యూటీ సీఎం అనేటువంటి క్వశ్చన్ కూడా లేదు. మీరు మాకు ఓటు వేయాల్సిందే, మా వాళ్ళు మీకు ఓటేస్తారా లేదా అన్న సంగతి నాకు తెలియదు. నాలుగే నాలుగు స్టేట్మెంట్లుగా సరిపోలా?
సో ఇది నాగార్జున రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.